హలో, అందరికీ నమస్తే, అస్సలం అలైకుం. ప్రజెంట్ మనమైతే అనంతపురంలోని సైహా ఈ మోటార్స్ వారి తున్వాల్ బైక్ షోరూమ్ లో అయితే ఉన్నాము. ప్రజెంట్ వీళ్ళు భారీ ఆఫర్స్ అయితే పెట్టారు. ఇక్కడ మొత్తం మనకు ఈ బైక్స్ లో ఎనిమిది మోడల్స్ అయితే ఉన్నాయి. వీళ్ళైతే మనకు 45,000కే మినీ లిథినో బైక్ అయితే సేల్ చేస్తున్నారు. ఈ బైక్ రేంజ్ వచ్చేసి 70 నుంచి 80 కిలోమీటర్ రేంజ్ అయితే ఉంటుంది. వీటికి ట్యూబ్లెస్ టైర్స్ వస్తాయి. స్ట్రాంగ్ బాడీ అయితే ఉంటుంది. డిజిటల్ కీ ఉంటుంది. యాంటీ థెఫ్ట్ అలారం ఉంటుంది. ఇంకా వీళ్ళ దగ్గర భారీ ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఈ మోడల్ వచ్చేసి స్ట్రోమ్ జెటెక్స్ వచ్చేసి స్పోర్ట్స్ 63, అలాగే ఇది వచ్చేసి ఆల్ఫా లైట్. ఈ మూడు బైక్స్ కూడా మీకు భారీ ఆఫర్ అయితే ఇస్తున్నారు. రెండు బైకులు కొంటే 1 లక్ష రూపాయలకి ఇస్తున్నారు. ఒక బైక్ అయితే మీకు 55,000 కాస్ట్ పడుతుంది. ఇంకా వీళ్ళ దగ్గర ప్రీమియం మోడల్స్ ఉన్నాయి, చూపిస్తాను రండి. ఈ మోడల్ చూడండి, స్ట్రోమ్ ఎక్సెల్ చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 70,000 మాత్రమే. రేంజ్ వచ్చేసి 90 నుంచి 110 కిలోమీటర్ రేంజ్ వస్తుంది. అండ్ డిక్కీ కూడా చాలా పెద్దగా ఉంటుంది అనమాట. చాలా క్వాలిటీతో, స్ట్రాంగ్ బాడీతో స్ట్రోమ్ ఎక్సెల్ మోడల్ అయితే సేల్ చేస్తున్నారు. ఇంకా మనకు రోమా ఎన్, అలాగే ఆల్ఫా ప్రో, అలాగే మిథినో ప్రో మోడల్ కూడా ఉంది. మీకు బూట్ స్పేసింగ్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకు వచ్చేసి స్పెషల్ ఎడిషన్ లో మనకు రోమా ఎన్ మోడల్ అయితే ఉంది. ఇది వచ్చేసి జస్ట్ 80,000 మాత్రమే. లైట్స్ వేసారంటే జిల్ జిల్ జిగా అంటది. ఆల్ఫా ప్రో, అలాగే లిథినో ప్రో, ఏ బైక్ తీసుకున్నారు మీకు జస్ట్ 70,000కి ఇచ్చేస్తున్నారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మన అనంతపురంలోని రుద్రంపేట సర్వీస్ రోడ్ లో డిమార్ట్ లైన్ లో, అలాగే బజాజ్ షోరూమ్ ఆపోజిట్ లో ఉంటుంది సైహా ఈ మోటార్స్ వారి తున్వాల్ షోరూమ్. మీరు వెంటనే వచ్చి ఈ ఆఫర్ ని గ్రాబ్ చేసుకోండి. మీలో ఎవరైనా బజాజ్ ఈఎంఐ ద్వారా కూడా ఇక్కడ బైక్స్ అయితే తీసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీళ్ళు ఇచ్చే ఆఫర్ ని గ్రాబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరైతే ఈ బైక్ కొనాలనుకుంటున్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. ఉంటానండి, నమస్కారం, బాయ్ బాయ్.